ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సీఎం AP సీఎం చంద్రబాబు నాయుడు పైన ఘాటు వ్యాఖ్యలు చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో పలుకుబడి ఉందని అన్ని ప్రాజెక్టులకు అనుమతులు వస్తాయనుకోవద్దని అన్నారు. ప్రధాని మోదీపై ఒత్తిడి తెచ్చి అనుమతులు తీసుకోవడం వల్ల అవి పూర్తి కావని ఎద్దేవా చేశారు. గోదావరి బేసిస్లోని తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు, కృష్ణా బేసిస్లోని ఆ ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణ ప్రాజెక్టులు కట్టుకుంటున్నామని, ఇందుకు ఎన్ఓసి ఇవ్వాలని సూచించారు. ఆ తర్వాత సముద్రంలోకి పోయే నీళ్లు ఏపీ తీసుకోవడానికి అభ్యంతరం ఏమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బనకచర్లపై విపక్షాల ఎంపీల భేటీ అనంతరం ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఏ అంశం వచ్చినా, ఏ విషయం ప్రస్తావనకు వచ్చినా బీఆర్ఎస్ నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు, అల్ప అధికారం కోల్పోయాక ఎలా మాట్లాడుతున్నారో వివరించదలుచుకున్న వాళ్ళు సెంటిమెంట్తో మళ్ళీ ప్రా పార్టీని బతికించుకునే ప్రయత్నం చేస్తున్నారని, రైతాంగాన్ని కష్టాల నుంచి బయటపడేసేందుకు ఆనాడు కాంగ్రెస్ హయాంలో సాగునీటి ప్రాజెక్టు నిర్మించామని, కేసీఆర్ హరీష్ రావు సంపూర్ణ అవగాహనతో ప్రభుత్వానికి సహకరించినా సూచనలు చేసినా స్వీకరిస్తాం, కానీ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాల కోసం మా పైన విమర్శలు చేస్తున్నారు అని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల పదహారులో ఢిల్లీ శ్రమశక్తి భవన్లో జరిగిన అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఆనాటి సాగునీటి మంత్రి హరీష్ రావు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొన్నారు. ఎనిమిది పేజీల మీటింగ్ మినిట్స్ రికార్డ్ చేశారు. ఇక ఆ సమావేశంలో మూడు వేల టీఎంసీల గోదావరి జలాలు సముద్రంలో కలుస్తున్నాయని కేసీఆర్ ప్రతిపాదన పెట్టారు. రాయలసీమకు నీళ్లు ఇవ్వాలని ఆ సమావేశంలో పునాది పడింది. ఈ మీటింగు మినిట్స్ హరీష్ రావు గారికి పంపిస్తా. ఇక రెండు వేల పంతొమ్మిది వరకు ఇది రకరకాల కారణాల వాయిదా పడుతూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ఏపీ ముఖ్యమంత్రి జగన్తో నాలుగు సార్లు సమావేశమై కేసీఆర్ రాయలసీమకు నీటిని తరలింపు నిర్ణయం తీసుకున్నారు. ఆ సమావేశంలో వివరాలు ఆనాటి మంత్రులు ఈటల రాజేందర్, బుగ్గన రాజేందర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి వివరించారని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని ఆనాడు కేటీఆర్ మాట్లాడారు. గోదావరి బనకచర్ల విషయంలో రెండు వేల పదహారులో కేసీఆర్ చంద్రబాబు మాట్లాడుకున్న అంశాలు సాకుతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని, బేసిన్లు లేవు, బేసిజాలు లేవు అని కేసీఆర్ ఆనాడు మాట్లాడారు. ఏపీ చేపట్టింది రెండు వందల టీఎంసీ ప్రాజెక్టు కాదని మూడు వందల టీఎంసీ కోసం ఆనాడు కేసీఆర్ నాలుగు వందల టీఎంసీ తీసుకొచ్చానని అంగీకరించారు. మేం వాదనకు వెళ్ళ దలుచుకోలేదు, అందుకే తెలంగాణకు నష్టం జరగొద్దని జలశక్తి మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేశాం. మా ప్రభుత్వం ఎక్కడా నిర్లక్ష్యం వహించలేదు. ఉన్న పలంగా హరీష్ రావు బకెట్లో బురద తీసుకొని మా పైన చల్లాలని ప్రయత్నిస్తున్నారు. ఇక హరీష్ గారు ఈ పాపానికి కారకుడు, మీ మామనే పాపాల భైరవుడు. మీ కాంట్రాక్టర్లు పెట్టినటువంటి సమావేశంలో కమిషన్ కకృతి పడి కుట్రలు చేశారు. ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరని ఆ బురద మా పైన చల్లాలని చూస్తున్నారు. వీళ్ళు ఏనాడు